కడప జిల్లా ప్రొద్దుటూరు జీవన్ జ్యోతి స్కూల్ ఆవరణంలో స్నేహ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు కుట్టు శిక్షణ, అల్లికలు మరియు ఫ్యాబ్రిక్ నేర్పించుటకు సుంకు కళ్యాణి వారు విచ్చేసి మహిళలకు నేర్పిస్తూ, వారికి ప్రత్యేకమైనటువంటి సూచనలు ఇస్తూ, అందులో సులభతరంగా ఎట్లా వెయ్యాలో నేర్పిస్తూ, అలాగే సుంకు కళ్యాణి వారు మాట్లాడుతూ, స్నేహ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ ఫ్యాబ్రిక్ మహిళలకు నేర్పించడం చాలా సంతోషకరంగా ఉందని, మహిళలు కూడా ఉత్సాహంగా నేర్చుకోవడం జరుగుతున్నదని, ఇది ఒక జీవనోపాధిగా మీకు మీ కుటుంబంకు ఉపయోగపడి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామని వారు తెలిపారు. అలాగే జీవన్ జ్యోతి స్కూల్ అధినేత గురుదేవ్ రామరెడ్డి వారు మాట్లాడుతూ, స్నేహ సేవా సమితి చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా శుభంభూమని, మహిళలు చాలా క్రమశిక్షణతో నేర్చుకోవాలని, అలాగే ఈ కుట్టు ఫ్యాబ్రిక్ నేర్చుకొని వాళ్ళ సహకారం ఎంతగానో పెంపొందించాలని, అలాగే స్నేహ సేవా సమితి నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా సంతోషకరమైనదని, మహిళలు ఎంతగానో ఈ కుట్టు శిక్షణ, అల్లికలు, ఫ్యాబ్రిక్ నేర్చుకొని వారు స్వతహాగా నిర్వహించుకోవడం, అలాగే వారు వారి ఇంటి దగ్గర చాలా నేర్చుకొని ఇదొక జీవనోపాధిగా చేసుకోవాలని, అలాగే ప్రతి ఒక్కరూ మహిళలు ముందుకొచ్చి నేర్చుకోవాలని, వారు సంతోషంగా ఉండేందుకు ఇదొక దోహదం పడుతుందని వారు తెలపడం జరిగినది. ఈ కార్యక్రమంలో స్నేహ సేవా సమితి ఫౌండర్ మధుసూదన్ రెడ్డి, జీవన్ జ్యోతి స్కూల్ అధినేత గురుదేవ్ రామరెడ్డి, శిక్షకులు సుంకు కళ్యాణి మరియు శ్రీదేవి వారు, స్నేహ సేవా సమితి ఉపాధ్యక్షులు ఉదయగిరి శివరాం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
అభిలషిస్తూ వీరందరికీ శుభ జయం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కళ్యాణి, మాది ప్రొద్దుటూరు. ఆ, ఇక్కడ సే సే- స్నేహ సేవా సమితి తరపున ఇక్కడ పెయింటింగ్ అనేది నేర్పించడం జరుగుతుంది అండి. ప్రతి ఒక్కరూ ఉపాధి పొందాలని ఈ పెయింటింగ్ ద్వారా వాళ్ళకు ఏవైతే కళలు ఉన్నాయో వాటికి ఇంకా మెరుగుదిద్దడం కోసం ఈ యొక్క అవకాశం అన్- అందరి మహిళలకి స్నేహ సమితి కల్పించినందుకు చాలా ఆ, సంతోషంగా ఉందండి. ఈ యొక్క జీవన్ జ్యోతి స్కూల్ ఆధ్వర్యంలో వాళ్ళు కూడా వాళ్ళకు సపోర్ట్ చేయడం చాలా సంతోషదాయకము. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో స్నేహ సేవ సమితి జరుపుతుంది. ఎంతో మందికి ఏ, ఉపాధి అవకాశాలు కూడా కల్పించేలాగా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటున్నందుకు ధన్యవాదాలు.
ఇవి తీసాను.
అందరూ ఒకసారి ఇటు రండి. బుట్టలు ఇంటి దగ్గర అల్లుకుందురు రండి. టెంకాయ చెట్టు.
ఇప్పుడు మీరు స్ట్రోకింగ్స్ నేర్చుకున్నారు కదా, దాన్ని ఇట్లా యూస్ చేసుకుని టెంకాయ చెట్టు కూడా చేయొచ్చు. మెయిన్ బేసిక్స్ అవే అనింది అందుకే. ఏమన్నా డిజైన్ కూడా గీన అవసరం లేదు, ఓన్గా క్రియేట్ చేసుకోవచ్చు.
ఏదైనా ప్రాక్టీస్ మీద వస్తుంది.
ఇవి టెంకాయ చెట్టు కదా, ఏ ఎటువైపుకు గీస్తున్నామో అటువైపు వాలినట్టు ఇలా ఇంకా కింద గడ్డి కూడా రోక్స్ గడ్డిలాగా అనిపిస్తుంది కదా, కొంచెం కిందకి పైకి కిందకి పైకి ఇట్లా వేసుకోవాలి. బాగా వచ్చిందా? ట్రై చేయండి.
చీరలకు వేపించుకునే వాళ్ళం కదా, చీరలు.
అవునండి, ఇది ఫ్లాట్ బ్రష్తోనే అవుట్లైన్ కూడా వేయడం చూడండి. ఫ్లాట్ బ్రష్తోనే వేసాను కానీ రౌండ్ బ్రష్తో వేసినట్టే ఉంది. అట్లా అన్ని రకాలుగా వేయగలగాలి, ఏదున్నా వేసేటట్టు నేర్చుకోవాలి. మూత మార్చి పెట్టానా? ఫుల్గా అన్ని కలర్స్ వాడింటే మీకు ఇంకా బాగుండే. వేస్ట్ క్లాత్ కాటన్ది మెత్తగా తుడుచుకోవడానికి
కడిగి పీల్చేది.
అంటే నేను తెస్తాను చెప్పింటే ఇంట్లో ఉన్నాను.
నా ఇంట్లో ఉన్నాయి.
తెచ్చుకో.
ఇది వాడుకుంటే ఇది వాడుకుంటా.
నేను ఎస్ సబ్స్క్రైబ్ చూడండి మేడం. ఏంటంటే పెట్టుకోండి.
మళ్ళీ ఫ్లాట్ పెట్టి కలర్స్ పెట్టండి, ఒక ఐదు ఆరు కలర్స్, ఒక ఆరు కలర్స్,
ఇట్లా చేసుకోవచ్చు.
ఒక లైన్ అన్ని.
పర్వాలేదా?
బాగా.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.